దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. దేవుని వాక్యము పుటము పెట్టబడింది. పుటము పెట్టబడిన ఈ దేవుని వాక్యాన్ని ఆశ్రయించాలి. దేవుని వాక్యం అంటే దేవుడే. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడైండెను. ఆ వాక్యము శరీరధారిగా ఈ లోకంలోనికి యేసు ప్రభు వారిగా వచ్చారు. కాబట్టి ఆ వాక్యమైన యేసు ప్రభు వారిని మానవుడు స్వీకరించాలి. మానవుని యొక్క అంతరంగంలోనికి ఆ వాక్యమైన దేవునిని ఆహ్వానించాలి, ఆయనను ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము. ప్రియులరా, ఒక సత్యాన్ని మీరు గమనించాలి, నేను గమనించాలి, మనమందరము గమనించాలి. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము అనగా ఆయన కనికరము మన పట్ల ఎంతగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆయన అలా చూచాడు అని అంటే మనం భస్మం అవుతాం. కానీ ఆ దీర్ఘశాంతము కలిగిన దేవుడు, ఆ ప్రేమామయుడు ఆయనను ఆశ్రయించు వారి పట్ల ఆయన ఎంతో శ్రద్ధ చూపుతున్నాడు, దయ చూపుతున్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు, ఎట్ the same time ఆయన పరిశుద్ధుడైన దేవుడు. పరిశుద్ధుడైన దేవుడు అపరిశుద్ధమైన మానవుణ్ణి ప్రేమించటానికి ఈ లోకానికి వచ్చారు. మన కొరకు సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన ప్రేమ త్యాగాన్ని మానవులుగా మనము అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ప్రతి విషయంలో అమ్మ బాబు ఆయనను ఆశ్రయించటం మనం నేర్చుకోవాలి. ఎవని మనస్సు ఆయన మీద ఆనుకునునో, ఎవని మనస్సు ఆయనను ఆశ్రయిస్తుందో వారికి ఆయన కేడెము. అట్టి వారిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు అనే గొప్ప నమ్మిక మన యొక్క జీవితాల్లో ఉండాలని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మీరు గమనించండి, దాసుడిగా.
ఈ లోకంలోకి ఎవరు వచ్చారు? ఇస్రాయేల్ దేశాన్ని ఎంచుకుంటే ఇస్రాయేల్ దేశం వైఫల్యం చెందింది, కానీ యేసు ప్రభు వారు వైఫల్యం చెందలేదు. ఈరోజు నీ నా జీవితాల్లో నేను చెప్పే మాటను మీరు ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో ఉన్న వైఫల్యాలు, నువ్వు పొందుకున్న వైఫల్యాలు, నువ్వు విరిగి నలిగిపోయిన పరిస్థితులు, నువ్వు గాయపడ్డ పరిస్థితుల్లో ఎన్నడూ కూడా దేవుడి చిత్తము నీ పట్ల ఆపవు అనేది నువ్వు గమనించాలి. యేసు ప్రభువారి లోకంలోకి వచ్చింది ఒక రీడ్ లాంటి జీవితం, ఒక రెళ్ళు లాంటి జీవితం. మీరు ఈ ఈ దృశ్యాన్ని చూస్తే ఈ రెళ్ళు లాంటి జీవితము, అది ఏది వచ్చినా, గట్టిగా గాలి వచ్చినా, నీళ్లు వచ్చినా, జంతువులు వెళ్ళినా విరిగిపోతుంది. అలాంటి జీవితం మన జీవితం. కానీ దేవుడు అలాంటి జీవితం విరగొట్టడానికి రాలేదు, కానీ తిరిగి బలపరిచి కట్టడానికి లోకంలోకి వచ్చారు. ఒత్తులో మీరు గమనిస్తే నూనె కావాలి. ఆ నూనె చివరిగా ఉన్నప్పుడు ఆ ఒత్తు అంతా చివరిగా కొట్టుకొని కొట్టుకొని ఆరిపోతుంది. కానీ అలాంటి ఆరిపోయే వాటిలో జీవితాల్లో దేవుడు తిరిగి వెలుగు, ముందు కంటే ఎక్కువగా వెలుగు ఇవ్వాలని ఆశ కలిగి లోకంలోకి వచ్చారు. ఆయన దాసుడుగా వచ్చారు. గాయపడ్డ వారిని గాయపరచడానికి, అణిగిపోయిన వారికి ఇంకా అనగొట్టడానికి లోకంలోకి రాలేదు. కానీ ఆ దాసుడు నీ జీవితంలో నువ్వు కోల్పోయినవి తిరిగి ఇవ్వడానికి, నీ జీవితంలో ఆనందాన్ని తిరిగి ఇవ్వడానికి ఆశ కలిగి ఉన్నారు. ఎందుకు మన జీవితాల్లో ఆ ఆనందం పొందుకోలేట్లేదు? ఎందుకు మన జీవితాల్లో వైఫల్యం దగ్గరే ఆగిపోతున్నాం? ఎందుకనగా మన జీవితాల్లో పాపం ఉండడాన్ని బట్టి, గర్వం అనేది ఉండడాన్ని బట్టి, మన జీవితంలో స్వార్థం అనేది ఉండడాన్ని బట్టి, మన జీవితాల్లో చెడు సహవాసాలు కలిగి ఉండడాన్ని బట్టి, మన జీవితాల్లో ఆధ్యాత్మిక జీవితం బలహీన పడడాన్ని బట్టి ఆ వైఫల్యాల్లోనే మనం ఉండిపోతున్నాం. కానీ మీరు ఒక్కటి గమనించండి, ఒక రెళ్ళు లాంటి జీవితం, ఒక రీడ్ లాంటి జీవితాన్ని తిరిగి కట్టగలిగిన దేవుడు. ఆరిపోయే వాటికి he can fan and flame it back again. He can light it than before with the Holy Spirit. నీ జీవితంలో ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీ ఆరిపోయే జీవితంలో వెలిగి ఇవ్వగలిగిన దేవుడు. నీవు ఎలాంటి చెడు సహవాసాల్లో ఉన్నావో ఆ సహవాసాల నుంచి నేను తొలగించి నీ ఒక్కడి ద్వారా, నీ ఒక్కడి ద్వారా లోకంలో మార్పు, నీ కుటుంబంలో మార్పు, నీ వైవాహిక జీవితంలో మార్పు, నీ సంఘంలో మార్పు తేగలిగిన దేవుడు. ఆ దేవుడు నీ తోడు ఉన్నారు అనేది నువ్వు గ్రహించాలి. మీరు గమనిస్తే ఈ దృశ్యాన్ని గమనించండి. ఒక్క అడుగు అక్కడున్న ఆలోచననంతా మార్చేసింది. ఈ వీడియోని మీరు గమనించి ఒక్క అడుగు ఆలోచననంతా మార్చేసింది, వేరే దారిలో వెళ్ళేటట్టు చేసింది, నష్టం కలగకుండా చేసేసింది ఈ వీడియో. అక్కడ మీరు గమనిస్తే అలాంటి మార్పు నీ ద్వారా దేవుడు తేవాలని ఆశ కలిగి ఉన్నారు. సిద్ధంగా ఉన్నావా? వైఫల్యాల్లోనే, గాయాల్లోనే, విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లోనే ఉండాలని నిర్ణయించుకున్నావు. ఎందుకున్నావు తమ్ముడు చెల్లెమ్మ? ఆలోచించు. పాపాన్ని వదులుకోలేకపోతున్నావా? గర్వము, స్వార్థం లాంటి జీవితాన్ని వదులుకోలేకపోతున్నావా? నీ చెడు సహవాసాల్లో ఉన్నావు, అది వదులుకోలేకపోతున్నావా? నీ ఆత్మీయ జీవితాల్లో నువ్వు బలహీన పడిపోయి దేవుడి కొరకు జీవించాలనే వాంఛలో నువ్వు పడిపోయి ఉన్నావు. కానీ దేవుడు ఒక దాసుడుగా, సర్వాన్ని వదులుకొని నీ కోసం వచ్చారు. నీ ద్వారా, నీ ద్వారా, I'm telling you, I'm telling you, నేను నీకే చెప్తున్నా, నీ ద్వారా గొప్ప కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. నీ వైఫల్యము, నువ్వు విరిగిపోయిన నలిగిపోయిన పరిస్థితులు దేవుడి చిత్తాన్ని ఆపవు అనేది నువ్వు గమనించాలి.